తెలుగుదేశం పార్టీకి భారీ షాక్ తగిలింది. 2 దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ తెలుగు యువత జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరించిన షేక్ కరీముల్లా వైసీపీలో చేరారు. సామరస్యంగా జీవిస్తున్న దేశంలోని హిందూ ముస్లిం సోదరుల మధ్య చిచ్చు రాజేసి విద్వేషాలు సృష్టిస్తున్న బీజేపీతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు వైఖరిని వ్యతిరేకిస్తూ ఆ పార్టీతో తెగదెంపులు చేసుకున్నట్లు ప్రకటించారు. కరీముల్లా పార్టీ కండువా కప్పి ఎమ్మెల్యే balineni srinivasa reddy, యువనేత praneeth reddy పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
వాసనకు అందరూ ఘనంగా స్వాగతం చేస్తున్నారు. ఒకసారి అందరూ దయచేసి ఎవరన్నా స్టేజ్ మీద ఒంగోలు యంగ్ డైనమిక్ లీడర్ దయచేసి ముస్లిం మత పెద్దలు నిర్వహిస్తారు. దయచేసి అందరూ
లా హమారే భాయ్ ఉన్నారు. అల్లాహ్ ఇక్కడ సమావేశమైనటువంటి అందరికీ మరియు ఇక్కడ రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ అస్సలాము అలల్ ముర్సలీన్.
ఈ ప్రార్థన ప్రోగ్రాన్ని, దువా ప్రోగ్రాన్ని చేసిన ప్రతి
గతంలో తనతో కలిసి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన కరీముల్లా వైసీపీలో చేరటం చాలా సంతోషంగా ఉందని బాలినేని అన్నారు. కరీముల్లా సొంత గూటికి వచ్చినట్లుగా భావిస్తున్నానని అన్నారు. సమర్థుడైన కరీముల్లా పార్టీ విషయంలో నిజాయితీగా పనిచేస్తాడని, ఇలాంటి నిజాయితీపరుడైన నాయకుడు తమ పార్టీలోకి రావడం ఆనందంగా ఉందని అన్నారు. రాష్ట్రంలో మళ్లీ వైసీపీ ప్రభుత్వం వస్తుందని, ముస్లిం సోదరులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటామని భరోసా కల్పించారు. 2014 ఎన్నికల్లో 600 హామీలు ఇచ్చిన చంద్రబాబు కనీసం ఒక్క హామీని కూడా అమలు చేయలేదని మండిపడ్డారు. ముస్లింలే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలంతా బీజేపీ బాధితులేనని, వారు కూడా టీడీపీకి రాజీనామా చేసి వైసీపీ విజయం కోసం కృషి చేయాలని కరీముల్లా కోరారు. కార్యక్రమంలో నగరాధ్యక్షుడు Katari Shankar, mayor Gangada Sujatha, minority finance chairman Shamsher Alibeg, director Sheikh Mahaboob, Syed Ismail, Shahjahan, minority cell జిల్లా అధ్యక్షుడు Syed Jaleel Basha, YCP legal cell నగర కార్యదర్శి Dharnasi Haribabu, joint secretary KV Seshareddy, Arshad Sheikh తదితరులు పాల్గొన్నారు.
మళ్ళా కూడా ఈరోజు యువకుడు గతంలో నాతోటి పయనించాడు, కష్టపడి పనిచేస్తాడు, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశాడు. 10 రూపాయల చేతో ఆయన ఖర్చు పెట్టుకొని పనిచేసే వ్యక్తి కరీముల్లాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నందుకు కరీముల్లా గారికి, వారి మిత్ర బృందానికి అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మీ అందరూ తెలుసు. ఆయన పెట్టిన పథకాలు మళ్ళీ రావాలంటే మళ్ళీ ఎవరు రావాలి? జగన్ రావాలి. మరి జగన్ ఆయన ఏదైతే చెప్తాడో అవన్నీ చేస్తాడని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు? ఈయన అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, పేదలకు డబ్బులు ఇస్తున్నాడు, రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, దివాళా తీస్తుంది అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని బాగానే ఉంచాడు, పథకాలు ఇచ్చాడు. మరి ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? ఎలక్షన్ వచ్చిందని చెప్పి చంద్రబాబు నాయుడు నేను ఆ పథకాలు ఇస్తాను, ఈ పథకాలు ఇస్తానని చెప్పి జనం మోసం చేసేందుకు ముందుకు వస్తున్నాడు. మీకు అందరికీ గుర్తుంది, 2014లో ఎన్నో హామీలు ఇచ్చాడు, 600 హామీలు ఇచ్చాడు, ఒక్క హామీ కూడా నెరవేర్చలా. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేస్తా అన్నాడు, చేశాడా? చంద్రబాబు నాయుడు చేశాడా? జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా మహిళల రుణమాఫీ 4 విడతలుగా చేస్తా అన్నాడు, చేశాడా? చేశాడా? మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా చేశాడు. మరి ఈరోజు మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వస్తే మళ్ళా పథకాలు వస్తాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కానీ ఒకటే చెప్తా ఉన్నా, మళ్ళా పెన్షన్లు ఇంటికి వచ్చి వాలంటీర్లు ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి పెన్షన్ మీకు సంబంధించి షాదీఖానాని వాళ్ళు ఏం చేశారు? మొదట్లో రాజశేఖర రెడ్డి గారు రాయేసి మొదలు పెట్టాము మేము మా టైంలో. తర్వాత నేను రిజైన్ చేసి మళ్ళా పార్టీ మరి జగన్ పార్టీలో వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి పార్టీ వాళ్ళు అది పూర్తి చేయకుండా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత? కేవలం 75 లక్షలు.
నేను ఖర్చు పెట్టింది దాదాపు 3.5 కోట్ల రూపాయలు షాదీఖానా కోసం ఖర్చు పెట్టి ఈరోజు పూర్తి చేశామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి ముస్లిం సోదరులకి ఒకటే చెప్తా ఉన్నాం, ప్రతి వాళ్ళు కూడా ఫ్రీగా షాదీఖానాలో మీకు పెళ్లిళ్ళు జరుగుతాయి, మీ పిల్లలకి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తుంది. పేద ముస్లిం సోదరులు అంటే కూడా నా వంతు నేను పెళ్లిని కూడా నేను సహాయం చేసేదానికి సిద్ధంగా ఉంటాను ఎప్పుడు కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా కాలువల విషయంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాలువలు, మురికి కాలువలు ఎన్ని చేసినా వాళ్ళు సరిగ్గా పనిచేయకపోవటం ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మన ఒంగోలు పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేస్తాం. దానివల్ల కాలువలకి ఏ ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరూ కూడా మళ్ళా పేదల ప్రభుత్వం రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీ అందరూ కూడా రాబోయే ఎలక్షన్స్లో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థికి ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మరి 2 ఓట్లు ఎవరికి వేస్తారు? ఫ్యాన్కి వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి ఈరోజు కరీముల్లా మరి వారి మిత్రులకి, వాళ్ళ ఫాదర్కి, వాళ్ళ తమ్ముడికి, అలాగే వాళ్ళ మిత్రులకి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. కరీముల్లాకి కూడా మరి అన్ని రకాలుగా మరి బాధ్యతలు అప్పచెప్పి అన్నీ కూడా చూసుకుంటే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అందరు కలిసికట్టుగా ముస్లిం సోదరులు అందరూ కూడా కలిసిగా ఓటుతుంటే తప్పకుండా అన్ని మంచి జరుగుతాయి ముస్లిం సోదరులకు అని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కరీముల్లాకి మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై జగన్, జై జగన్.
జై వాసన, జై వాసన.
ఆ 2004 ఎలక్షన్లు కానీ 9 ఎలక్షన్లు కానీ జరిపాం. మరి రాష్ట్రం విభజించబడినప్పుడు నేను ఇంకో పార్టీలోకి వెళ్ళడం, ఈరోజు మరలా కూడా సొంత గూటికి రావడం నాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు బీజేపీ వంటి మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి టీడీపీ పార్టీతో ముస్లింలు ఎవరు ఉండకూడదు, ఉంటే మన అల్లాకి మనం ద్రోహం చేసినట్టేనని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నా. మేము ఏ పార్టీతో కూడా కలవము, కలిసి ఉండం, కలవబోం అని చెప్పి స్పష్టంగా చెప్పినందువల్ల బీజేపీ పార్టీతో జగన్ విభేదిస్తాడని సిఏఏ, ఎన్ఆర్సీ వంటి విషయాల్లో పూర్తిగా క్లారిటీగా మన విజయసాయి రెడ్డి గారు కూడా మాట్లాడటం జరిగింది. ఇటువంటి సందర్భంలో ఒంగోలులో ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా వాసన్నకి అండగా, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా, ముస్లింలు మాత్రమే కాదు ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలందరూ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాల్సినటువంటి అవసరం వచ్చేసింది. మన ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసుకొని జగనన్నని ముఖ్యమంత్రిగా, వాసనని మరి మంత్రివర్గంలో మంత్రిగా చేసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి మీ అందరి ఓటు, మీ అందరి ఓటు, మీ అందరి ఓటు అన్న balineni srinivasa reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఫ్యాను గుర్తుకే.
అండగా మేము ఉంటామని ముస్లిం సోదరులుగా మేము.
High court Sheikh.